తూర్పు బంగాళాఖాతంలో రేపు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే 2 రోజులు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ అధికారి కరుణసాగర్ తెలిపారు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని సూచించారు.
ఈరోజు ఉన్నటువంటి వాతావరణ సూచనలు మరియు హెచ్చరికలు గమనించినట్లయితే తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు అనేక చోట్ల రాయలసీమ మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో మనకు ఈరోజు రేపు సంభవించడానికి అవకాశం ఉంది. నంద్యాల, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, వెస్ట్ గోదావరి, కోనసీమ ఈ జిల్లాలలో మనకు ఒకటి లేదా రెండు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు రావడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలకు మనము ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. మిగతా కాకినాడ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, పల్నాడు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, కర్నూలు ఈ జిల్లాలలో మనము ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు ఈరోజు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక రేపటి రోజున మనకు సిస్టమ్ కంప్లీట్గా పశ్చిమ దిశగా కదిలిపోతుంది కాబట్టి ఈ వర్షాభావం అంత పెద్ద ప్రభావం లేకపోవచ్చు. అయినప్పటికీ కూడా మనకు ఒకటి లేదా రెండు జిల్లాల్లో మనకు రాయలసీమ, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మరియు ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, ప్రకాశం, బాపట్ల, గుంటూరు ఈ జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. మిగిలిన జిల్లాలో మనకు తేలికపాటి ఒక మోస్తరు వర్షాలు కూడా బాగా కురియటానికి అవకాశం ఉంది. అలాగే ఉరుములతో కూడినటువంటి మెరుపులు కూడా సంభవించడానికి అవకాశం ఉంది. ఈరోజు దక్షిణ అండమాన్ సముద్రం అలాగే ఆగ్నేయ బంగాళాఖాతం ఈ పరిసర ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తనం గుర్తించడం జరిగింది. ఇది 24వ తారీఖుకి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి మనకు ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. కాబట్టి దాని వలన మనకు 26వ తారీఖు నుండి రాష్ట్రంలో వర్షాభావం పెరిగేదానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల ఈ జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల మనము భారీ వర్షాలు అంచనా వేయవచ్చు. లోతట్టు ప్రాంత వాసులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ముఖ్యంగా పాడుబడ్డటువంటి బిల్డింగ్లు కానీ లేకపోతే పాత కట్టడాలు ఏవైనా ఉంటే అవి కూడా పడిపోవటానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా గాలులు మనకు దాదాపుగా 30 నుండి 40 కిలోమీటర్లు, గరిష్టంగా 50 కిలోమీటర్ల వేగంతో వీచేదానికి అవకాశం ఉంది. కాబట్టి చెట్లు కూడా నేలకొరగడానికి అవకాశం ఉంది. అలాగే విద్యుత్ స్తంభాలు, కరెంటు స్తంభాలు నేలకొరగడానికి అవకాశం ఉంది. మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళలేదని, మరి ముఖ్యంగా తీర ప్రాంతం వెంబటి, దక్షిణ కోస్తాంధ్ర తీర ప్రాంతం వెంబటి కూడా ఎవరు చేపలకు వేటకు వెళ్ళరాదని హెచ్చరికలు జారీ చేస్తున్నారు.